నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని తహసీల్దార్ సోమలా నాయక్ నిర్వహించారు. ఈ సందర్భంగా మొక్కలు నాటారు. చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని, విరివిగా హీట్ను తగ్గించేందుకు ప్రయత్నాలు చేయాలని ఆయన కోరారు.
మరి నిన్న కూడా మన కలెక్టర్ కూడా హీట్ the beat అని చెప్పేసి ఒక ప్రభుత్వం వారు పెట్టిన ప్రోగ్రాంలో కూడా అంటే ఆఫీసులు కానీ ప్రమిసెస్లో ఎక్కువ అంటే ప్రతి వాళ్ళు కూడా ప్రతి మన ఒక ఎంప్లాయీ చిన్న ఉద్యోగి కావచ్చు ఎవరు కాదు అందరూ కూడా ఒక్కొక్క మొక్క నాటి వాటిని మనం ఒక సంరక్షణ కోసం మనం ఎవరో ఒకళ్ళని కేటాయించుకుని అక్కడ కాస్త వాటికి ఎదుగుదలకు కొంచెం చిన్న కొంచెం వాటికి ప్రాణం పోసినట్లయితే మరి లైఫ్ లాంగ్ కూడా అందరికీ కూడా మనం వేడి వల్ల కావచ్చు, లేకపోతే ప్రజెంట్ ఉండే ఈ ఉష్ణోగ్రత లేదా కాలుష్యము, మరి వీటితో చాలామందికి అనారోగ్యాలు జబ్బులు రావచ్చు. అంటే మనం మన జీవితానికి కూడా కొంత అది ఇబ్బందికరమైన పరిస్థితి మారింది. కాబట్టి ఉన్న చెట్లు కొట్టేయకుండా మరి వాటి స్థానంలో కూడా మనం కనీసం ఒక్కొక్కళ్ళం ఒక నెలకు ఒక్క చెట్టు మన చేత్తో మరి నాటినట్లయితే మరి అందరం కూడా మన ఒక విలేజ్ గ్రామం కావచ్చు, మండలం కావచ్చు, జిల్లా, మరి రాష్ట్ర ప్రాతిపదిక తీసుకున్నా కూడా మరి అందరికీ ఉపయోగకరం.